ఇంకా రెడీ అయ్యేసి అమ్మ వాళ్ళ ఇంట్లో తినేసి ఒక వన్ అవర్ అలా రెస్ట్ తీసుకున్నాము. మళ్ళీ మా పిన్ని వాళ్ళు మేమందరం కలిసి చాలా డేస్ నుంచి తలకోనకి వెళ్దాం అనుకుంటూ ఉన్నామండి. సో కుదరలేదన్నమాట. నువ్వు ఇక్కడికి వస్తే వెళ్దాము అని చెప్పేసి అంటూ ఉన్నారు వీళ్ళు. ఇంకా నేను రావడం కుదరలేదు, వీళ్ళు వెళ్ళడం కూడా కుదరలేదు. ఇప్పుడు కుదిరింది మాకైతే. సో తిరుపతి బస్ స్టాండ్కి అయితే వచ్చాము. డైరెక్ట్గా ఆటో అయితే పెట్టుకొని ఇంకా తిరుపతికి వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి డైరెక్ట్ బస్సు ఉన్నింది సో తలకోనకి. ఇంకా అదైతే ఎక్కేసాము. మేము ఎక్కేసరికి ఒక వన్ అవర్ టైం అయితే పట్టిందనమాట. సో ఆ బస్సు రావడానికి, ఇంకా ఈ పిల్లలకి స్నాక్స్, డైపర్స్ అవన్నీ తీసుకోవడానికి అలా టైం పట్టేసింది. ఇంకా బస్ స్టాండ్లో అయితే మా పాప స్నాక్స్ ఏవేవో తీసుకునింది అనమాట. వాటిలో ఇవి ఇంకా మామిడికాయ వచ్చి బస్సులో వచ్చింది ఎక్కిన తర్వాత. సో బాకరాపేట సైడ్ అంటేనే మామిడికాయలు, సీతాఫలాలు అవన్నీ ఫుల్ ఫేమస్ అండి. భలే దొరుకుతాయి, బుట్లు బుట్లు పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. తిరుపతి నుంచి రేణిగుంట ఇట్లా దగ్గర ఉన్న వాళ్ళకి మంచి ప్లేస్ అనమాట. భలే పడుతూ ఉంటాయి వాటర్ కూడా. అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. ఇంకా ఇక్కడ మ్యాంగో, పప్పాయ అవన్నీ వచ్చాయి బస్సులోకి, అవైతే తీసుకున్నాము. సో ఫుల్ పులుపు అంటే పులుపు కాదండి, ఇప్పుడు ఏ సీజన్లో ఏ ఫ్రూట్ దొరకదన్నదే లేదనమాట. ప్రతి ఒక్క సీజన్లో అన్ని ఫ్రూట్స్ దొరుకుతాయి. అప్పుడైతే ఎండాకాలంలో మామిడి పండ్లు, మల్లెపూలు అలా దొరికేవి. ఇప్పుడు అలా కాదు, ఏవి కావాలన్నా కూడా కొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టుకున్నామంటే అన్నీ దొరుకుతున్నాయి. ఇంకా ఫైనల్గా తలకోనకైతే రీచ్ అయిపోయాము. ఇక్కడ టీటీడీ రూమ్స్ అనేసి ఉంటాయన్నమాట. సో ఒక రూమ్కి త్రీ హండ్రెడ్ అలానే ఉంటాయండి. చాలా బాగుంటాయి రూమ్స్ కూడా. ఒక ఫోర్ మెంబర్స్కి సరిపోతుంది బెడ్ అయితే. ఇంకా అవైతే తీసుకున్నాం మేము. సో చాలా బాగుంది. మేము వచ్చేసరికి నైన్ అలా అయిపోయిందిలేండి. చాలా దూరం కదా, ఇంకా బస్సులో కదా, అందువల్ల అక్కడక్కడ ఆపుతా అలా వచ్చారు. ఆ టైంకి అయితే రీచ్ అయ్యాము. ఇంకా ఫైనల్గా అయితే రూమ్ చూపిస్తారండి మీకు. చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ అవైలబుల్లో అయితే టీటీ టీటీడీ రూమ్స్ ఉంటాయి, ఇంకా అలాగే ప్రైవేట్ రూమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. పెద్ద కాస్ట్ ఏం డిఫరెన్స్ ఉండదండి. అవైతే ఫైవ్ హండ్రెడ్, ఇవైతే ఒక త్రీ హండ్రెడ్, టూ హండ్రెడ్ అలా ఉంటాయి. ఈ రూమ్ చూసారు కదా, బాగుంది. ఈ కాస్ట్కి ఇది బెస్ట్ అనమాట. ఇంకా ఈ ప్లేస్లో ఏం దొరకవండి, మనమే తెచ్చుకోవాలి. చిన్న చిన్న షాప్స్ అయితే ఉంటాయి. ఇంకా వాష్రూమ్ అవన్నీ బాగానే ఇచ్చారు. మేము ఇది రావడం చాలాసార్లు అయితే వచ్చాం కాబట్టి రూమ్ అయితే స్పెషల్గా ఏం చూపించట్లేదు. బాగుంటుంది రూము, బాల్కనీ అవన్నీ కూడా ఉంటాయి. ఫొటోస్ తీసుకోవడానికి మంచి ప్లేస్ అండి. ఎవరైనా వెళ్ళలేదంటే వెళ్ళండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే మీరే అర్థం చేసుకోండి. మేము ఇంటి నుంచి ఫుడ్ అయితే తీసుకొని వచ్చాము. పులిహోర, వడలు, ఇంకా పెరుగన్నం అవన్నీ తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా ఒక వన్ అవర్ అలా అయిపోయింది మేము మాట్లాడుకొని ఇంకా అందరం కూర్చొని తినేసరికి టెన్ అలా అయిపోయింది అనమాట. అందరం కూర్చొని తింటూ ఉన్నాము. మా అమ్మ అయితే వేసిస్తూ ఉంది అందరికీ. ఇంకా మా పిన్ని వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరం వచ్చాం కదా, సో అందరం అయితే కూర్చొని తింటున్నాము. అందరూ తింటూ ఉండేసరికి మా పాప కూడా తనీగా ఒక ప్లేట్ పెట్టుకొని తింటూ ఉంది.
ఇంకా నైట్ అయితే తినేసి స్వెటర్స్ వేసుకొని పిల్లలందరూ ఆడుకుంటున్నారు. నెక్స్ట్ వ్లాగ్లో వాటర్ ఫాల్స్ చూపిస్తాను.